నమస్తే మిత్రమా, అందరిలాగే నీకు నీ జీవితం అనే ఆటలో గెలవాలనుంది. అయితే ఇప్పటి వరకు నీ జీవితంలో చెప్పుకోదగ్గ విజయాలు ఏమీ లేవు, అన్నీ అపజయాలే. ఎప్పుడైనా ఆలోచించావా నీ జీవితం ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఎవరు అని? మీరు సరిగ్గా ఆలోచిస్తే కేవలం మీరే. మీరు చేసిన చిన్న చిన్న తప్పుల వలన, మీరు తీసుకున్న ఆ తప్పుడు నిర్ణయాల వలన మాత్రమే మీ జీవితం ఇలా ఉంది. దీనికి వేరే ఎవరో కారణం కాదు. మీరు చేసిన ఆ తప్పులు ఏంటి, ఆ తప్పుల్ని మీరు ఎలా సరిదిద్దుకోవాలి, అలా సరిదిద్దుకొని జీవితంలో గొప్ప పొజిషన్కి వెళ్ళిన ఒక వ్యక్తి గురించి కూడా ఈ వీడియోలో మీతో చెప్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే తెలుస్తుంది. This is V N R, welcome to the my channel. ఉన్న చోట నుంచి కదలలేని ఒక చెట్టు పరిస్థితులకు తగినట్లుగా తనను తాను మార్చుకొని తన ఉనికిని తెలియజేస్తుంది. ఎండాకాలంలో నీరు తక్కువగా ఉన్నప్పుడు, అంటే తన పరిస్థితి బాగలేనప్పుడు ఆకులను రాల్చుకుంటుంది. మరలా ఎప్పుడైతే తనకు తగినట్లుగా పరిస్థితులు మారతాయో, అంటే వర్షాలు పడతాయో, అప్పుడు మరలా చిగురించి కొత్త ఆకులతో కొమ్మలతో తనను తాను గొప్పగా మార్చుకుంటుంది. మరి నువ్వు ఏం చేస్తున్నావు? నీ పరిస్థితి బాగలేనప్పుడు నిన్ను నువ్వు మార్చుకొని విజయం వైపు అడుగులు వేయకుండా, నా తలరా తింతే, నేను ఏ పని చేసినా నాకు కలిసి రాదు, అదేంటో కష్టాలన్నీ నాకే వస్తున్నాయి అని అనుకుంటూ కాలాన్ని దేవుణ్ణి తిట్టుకుంటూ కూర్చున్నావు. ఇలా అయితే ఎలా? మార్పుని అంగీకరించు. ఏది ఏమైనా నీ జీవితాన్ని నువ్వే బాగు చేసుకోవాలి. ఎవరు వచ్చి బాగు చేయరు. ఎవరైనా వచ్చి నీ జీవితాన్ని బాగు చేస్తానని చెప్పినా నమ్మవద్దు, ఎందుకంటే అది అబద్ధం. ఇక్కడ ఎవరి జీవితం వారిది, ఎవరి పోరాటం వారిది. ఒక పరీక్షలో నువ్వు ఫెయిల్ అయ్యావంటే దాని అర్థం నువ్వు చేతగాని వాడివి కాదు. నువ్వు నీ ప్రిపరేషన్లో ఏదో లేదా నీ ఎగ్జామ్లో ఏదో తప్పు చేశావని అర్థం. ఆ తప్పు ఏంటో కనిపెట్టు, నీ మార్పును అంగీకరించు, ఆ తర్వాత మళ్ళీ ప్రయత్నించు, ఖచ్చితంగా విజయం సాధిస్తావు. ఇది ఒక ఎగ్జామ్లో అయినా వ్యాపారంలో అయినా నీకు ఖచ్చితంగా విజయం వస్తుంది. ఈ సమాజంలో ఒక్క ప్రయత్నానికే విజయం సాధించిన వాళ్ళెవరూ లేరు. ప్రతి ఒక్కరూ వాళ్ళ శక్తికి మించి పోరాడిన వారే. ఎన్నో అపజయాల తర్వాత మాత్రమే విజయం దక్కుతుంది. ఓడిపోయిన ప్రతిసారి నిన్ను నువ్వు మార్చుకోవాలి. నీ జీవితంలో మార్పు లేదంటే నువ్వు ఇంప్రూవ్ అవ్వట్లేదనే అర్థం. కొత్తగా ఏమీ ప్రయత్నం చేయడం లేదనే అర్థం. అలాంటప్పుడు నువ్వు గొప్పగా ఏం సాధిస్తావు? నీ చుట్టూ నీకంటే బాగా ఎదుగుతున్న వాళ్ళను చూసి ఏడవడం తప్ప ఇంకేం చేస్తావు? ఈ ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడైతే నా జీవితం బాగుపడాలని నిన్ను నువ్వు మార్చుకుంటావో ఆ రోజు నుంచే నీ అసలైన విజయ ప్రయాణం మొదలవుతుంది.
ఒక్కొక్కసారి మనం ఎంత బాగా ప్రయత్నించినా, మన శక్తినంతా ఉపయోగించి కష్టపడినా మనకి విజయం రాదు. అలాంటప్పుడు మనం చేయాల్సింది మనం వెళ్ళే దారిని మార్చుకోవాలి. అంటే అక్కడే ఉండి మన సమయాన్ని, శక్తిని వృధా చేసుకోకూడదు. నేను మీకు ఇక్కడ ఒక వ్యక్తి గురించి చెప్తాను. అతను ఒక గొప్ప సినీ నటుడు, ఎన్నో మంచి సినిమాలతో నటించాడు, ఎన్నో గొప్ప విజయాలను చూశారు. కానీ కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. వరుస అపజయాలతో విసిగెత్తిపోయారు. చివరికి ఆ హీరోకి ఎంతటి దుస్థితి వచ్చిందంటే తన ముందు నుంచొని మాట్లాడే స్థాయి లేని వాళ్ళు కూడా అతనికి సలహాలు ఇవ్వడం, ఎగతాళి చేయడం మొదలుపెట్టారు. ఆ సమయంలో ఆ పర్సన్, నేను ఈ స్థితిలో ఉండడానికి కారణం నేను మారకపోవడం అని గమనించి తనను తాను మార్చుకొని, తన బాడీ లాంగ్వేజ్ని మార్చుకొని మూవీస్లో హీరోలో కాకుండా విలన్ క్యారెక్టర్లో చేయడం స్టార్ట్ చేశారు. ఆయన చేసిన ఈ మార్పు వల్ల ఎంతో గొప్ప విజయాన్ని చూశాడు. ఎన్నో గొప్ప గొప్ప అవకాశాలు ఆ పర్సన్ దగ్గరికి వచ్చి పడ్డాయి. ఇప్పటికే మీకు అర్థమైంది అనుకుంటా నేను మీకు ఎవరి గురించి చెప్తున్నానో. ఆయనే జగపతి బాబు గారు. మీరు ఓటమిలో ఉన్నారు అంటే దాని అర్థం మీరు మారాల్సిన సమయం వచ్చిందని. ఆ మార్పు మీ మాటలలో రావాలి, మీ ప్రవర్తనలో రావాలి, మీ ఆలోచన విధానంలో రావాలి. చివరగా అదే మార్పు తిరిగి మీ ఫలితంలో కూడా వస్తుంది. ఇక్కడ జగపతి బాబు గారు కూడా చేసింది అదే పని. నేను హీరోని కదా, నాకు బ్యాక్గ్రౌండ్ ఉంది కదా అని చాలామంది హీరోస్ లాగా ఆయన రొటీన్ రొట్ట మూవీస్ తీసి జనాల మీద వదలకుండా తన పరిస్థితులను గమనించి ఆ మార్పుని ఆహ్వానించి మంచి విజయాలను అందుకున్నారు. జగపతి బాబు గారిలా ఇంకా చాలామంది హీరోస్ మారాలి. కానీ వాళ్ళు అలా మారకుండా అవే రొటీన్ మూవీస్ తీసి ఫెయిల్ అవుతున్నారు. ఆ హీరోస్ ఎవరో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చివరగా ఒక్క విషయం, మార్పు అనేది ప్రకృతి సహజం. ఎవరైనా ఏ విషయంలోనైనా ఓడిపోయినప్పుడు, అది వ్యాపారమైనా, పరీక్ష అయినా, ఒక ఉద్యోగమైనా, మీరు డిస్కరేజ్ అవ్వకుండా ఒక సింహంలాగా, ఒక గరుడు పక్షిలాగా పరిస్థితులను అంచనా వేసి మిమ్మల్ని, మీ ఆలోచన విధానాన్ని మార్చుకొని ప్రయత్నిస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. పది మందిలో గొప్పగా జీవిస్తారు. ఈ వీడియో చివరి వరకు చూశారంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.